కార్యమిని దాటిపోకుమా. పాపినేసయ్యా, నేను పాపిని, పలుమార్లు వాగ్దానం ఇచ్చిన పాపిని, మనుషుల కోసం నేను మనిషి తిరిగిన పాపిని, ఓ నా దేహ కోసం విడిచిపెట్టిన పాపిని, లోకం కోసం నేను మనిషిని పాపిని, పాపినయ్యా, పాపినేసయ్యా. బంధుమిత్రుల కోసం, రక్త సంబంధుల కోసం, లోక ఘనత కోసం, లోక మెప్పుల కోసం, లోక ఐశ్వర్యం కోసం నీ సన్నిధిని మరిచిపోయిన పాపిని, పాపిని యేసయ్య అడుగు, అడుగు. వ్యాధితో ఉన్నావా? చింతతో ఉన్నావా? నీ కుమార్తెల జీవితంలో లోపంతో పడి ఉన్నావా? మొయ్యలేని మానును వస్తాను యేసయ్య మన మధ్య ఉన్నాడు. మోయలేని మానునేమో, మోయలేని మా ప్రార్థన చేద్దాం. అంటున్నాడు యేసయ్య. ఆయన ఆత్మ మన మధ్య నిలుస్తున్నది, వచ్చినది. ఆయన మధ్య మన మధ్య తన ఆత్మ ఉన్నది. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, హృదయాంతరం ఎరిగేవాడా, హృదయరోధన ఎరిగిన వాడా, ఆశతో వచ్చున్నాను, ఆశతో వచ్చున్నానయ్యా, కనికరించమని యేసయ్యను అడుగు, యేసయ్యా అడుగు, యేసయ్యా అడుగు. యవనస్తులారా, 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 ఈ రోజు నీ కాడి విరిచివేసి ఆయన నీకు కలగజేసే గొప్ప కార్యము. షావుకులారా, షావుకులారా, దేవుడిచ్చిన వాగ్దాన ప్రకారము పరిశుద్ధాత్మ అంత్యకాలములో ఒకవేళ నువ్వు తన కాడి కింద నమ్మకం అయితే ఆయన పరిశుద్ధాత్మతో నిన్ను మోస్తూ ఆయన కార్యములు ఆయన నిన్ను బట్టి తన నామన ఘనత తెచ్చుకున్నాడు కనుక ఆయన తట్టు నీ చేతులు తొడుగు, కనుకరించేవాడు పరిశుద్ధాత్మ మన మధ్య ఉంది. తల్లులారా, ప్రియమైన సహోదరి సహోదరులారా, గృహ యజమానులారా, గృహ యజమానులారా, యజమానులారా, ప్రభు తట్టు తిరుగు. విద్యావంతులారా, ప్రభు వైపు తిరుగు అడుగు. అతి విషయంలో దేవుడు దీవించిన కొనడు. స్వరమెత్తి దేవుడు స్వరమెత్తి నీ వైపు చూస్తా, తన కన్నులెత్తి చూస్తున్నాడు. నీ వైపు తన కన్నులోనే గనక, నీతిమంతులు తన కన్నులు నిలిపించేవాడు గనక ఆయన దిగి వచ్చి నిన్ను కరుణించక నిరీక్షణ దేవుడు. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ తండ్రి, సర్వోన్నతమైన దేవా, నీ పరిశుద్ధ పాదముల కొందనాలు చెల్లిస్తున్నాం. మీరు పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులు కదా. మీ మహాకృపను బట్టి తండ్రి నాయనా, దీన దాసునని జ్ఞాపకం చేసుకొని ఎక్కడో పడి ఉన్న పెంట కుప్పలను చెత్తగట్టే అనుముకలుగా మనుషుల కాళ్ళతో త్రోసివేసి నెట్టివేసిన స్థితిలో ఉన్నప్పుడు వెతికి వెతికి పట్టుకొని ప్రభు, ఇదిగో ఈ నీ ప్రజల కోసం లేక క్రీస్తు సంఘాన్ని మీరు కట్టుకొని నీవు రక్షించుకున్న ప్రతి బిడ్డను బట్టి నీ పాదాలు కొందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, కొందరు వచ్చిన తండ్రి, వచ్చిన ప్రతి బిడ్డ కూడా వందనాలు. నీ వైపు వారి చేతులు ఎత్తున్నారు, స్వరమెత్తి అడిగి ఉన్నారు, దుఃఖముతో అడిగి ఉన్నారు. ఏ క్యాన్సర్ వ్యాధి నేను యేసు నామమున ఇప్పుడు బంధిస్తున్నాను. కిడ్నీ వ్యాధితోనూ గర్భఫలం లేని వారు ఉన్నారు. వారి గర్భం నీదినవే, వారి గర్భం అనేక తెరిచిన దేవుడు కనుక ఈరోజు వారి గర్భాన్ని తెరుస్తున్నామని నువ్వు తెరిచి నిన్ను మహింపరచుకొని అడుగుతున్నాను. యేసయ్య, నీ పాదాలు కొందనాలు తెలుస్తున్నావు. నీవు ఇచ్చిన వాగ్దాన ప్రకారం వృద్ధిపరుస్తున్నావు, ఆశీర్వదిస్తున్నావు తండ్రి. నశించే భూమి మీద వెలుగుతున్న జ్యోతిని వస్తున్నాను కనుక అనేక యవనస్తులు లేవనెత్తండి, నీ కృప తెచ్చు తండ్రి. అయ్యా, నీ నామను బట్టి తండ్రి ప్రభా, వారు ముసలితను చిగురిస్తున్నారు చదివించిన కదా, చిగురించడం కూడా దయచేతండి. ఏ కుటుంబంలో శోధనను తొలగించండి, ఏ కుటుంబంలో రోదనను తొలగించండి, ఏ మనిషికి ఏ రోదనను తొలగించి ఈ తొందరని పరిశుద్ధాత్మను ప్రతి వారికి దయచేసి నీ ఆత్మతో వారి కుటుంబంలో కట్టుకోవడం కొరకు, నీ ఆత్మతో నీ నామను కనపరచ కొరకు, నీ ఆత్మతో నిన్ను మహిమపరచ కొరకు ఎవరిని ఆత్మ సహాయం కోరుతున్నారో వారందరిపై వారందరిపై నీ పరిశుద్ధాత్మ నుంచి, వారందరిపై నీ ఆత్మ నుంచి మీరు కరుణించి కటాక్షం దీవిస్తూ క్రీస్తు సంస్థల కొరకు నీకు స్తుతింపజేస్తూ నీ కృపను నాతో పాటు సహకరిస్తున్న నీ పరిశుద్ధ పనిలో పాల్గొనే సేవకులు బట్టి, అదే తన బిడ్డలు బట్టి కొందనాలు తెలుస్తాం. మరొకసారి ఈ విషయం కోసం ప్రార్థించే బిడ్డలు బట్టి, వచ్చిన సంఘ పెద్దలు, సంఘంలో దూర ప్రార్థించే బిడ్డలు అందరూ బట్టి వందనాలు చేస్తాం. మీరే ఘనత ప్రభావంలో పది అయ్యా ఈ సమాజ ప్రభు ప్రత్యేకించి నీ నామక మహిమ తెచ్చుకోవాలి. యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వాడికి వస్తున్నాం తండ్రి.